Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మరొక కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ కలెక్షన్ అనుకుంటున్నారా? ఇన్స్టాగ్రామ్లో ఎంతో అల్చర్ చేస్తుందండి. సంక్రాంతికి బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. పట్టు శారీ కలెక్షన్ అండి. Never before never after collections లాగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కానీ పట్టు చీరలకి ఏ మాత్రం తగ్గదండి. ఇమిటేషన్ పట్టు శారీస్ అండి. బయట మనకి మార్కెట్లలో ఐదు వేలు ఆరు వేలల్లో దొరికే ఇమిటేషన్ పట్టు శారీస్ అయితే మన దగ్గర ఓన్లీ చాలా రీజనబుల్ ప్రైజెస్ దొరుకుతాయి. మీ అందరికీ తెలుసు కదా అండి, సాయిబాబా కలెక్షన్లో ఎంత రీజనబుల్ ప్రైజెస్. ఇంకెందుకు ఆలస్యం అండి, ఆ కలెక్షన్ ఏంటో చూసేద్దామా? కలర్ కాంబినేషన్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు దగ్గర నుంచి వ్యూ అయితే చూడండి, చాలా చాలా బాగుందండి. మొత్తం ఓపెన్ చేశాను. పింక్ కలర్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే కనీసం సెవెన్ థౌజండ్ పెట్టి కొన్నారని అడగాల్సిందే, అంత బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. మనకి మ్యాంగో ప్రింటెడ్స్ లాగా ఇచ్చారు. పింక్ కలర్ బార్డరు. ఇది పట్టు శారీస్ అనేది ఇమిటేషన్ పట్టు కాబట్టి షేడ్స్ అయితే చూడండి ఎంత బాగుందో. డబల్ షేడ్స్తో వస్తుంది. దారం కూడా మ్యాంగో ప్రింటెడ్ లాగా. శారీ ఓవరాల్ ఎలా ఉందో చూసేద్దాం. అసలు నాకైతే చాలా బాగుందండి ఈ శారీ. నాకనే తీసుకున్నానండి, కానీ మీకు కూడా రివ్యూ ఇద్దాం అని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి, సన్న సన్న బుటీ లాగా చాలా అసలు నాకైతే భలే నచ్చిందండి. బ్లౌజ్ కూడా కలనేత అండి. శారీ మొత్తం కలనేత షేడ్స్లో సూపర్గా ఉంది. అసలు నాకు ఈ శారీ చూస్తే మాటల్లో మాట్లాడుకోవడం లేదు, అంత బాగా నచ్చింది శారీ. ఒకసారి ఓవరాల్ లుక్ ఎలా ఉందో చూసేద్దాం. పైట కొంగు మామూలుగా పెద్ద పట్టు శారీస్కైనా మనకేంటి ప్లెయిన్ క్లాత్ వస్తుంది, కానీ వీటికి మాత్రం ప్లెయిన్ క్లాత్ ఎక్కడా రాదండి. మొత్తం ఆరెంజ్ కలర్ లైట్ కలనేత షేడ్స్ అనేది ఆరెంజ్ కలర్లో లైట్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ మాత్రం. ఒక్కసారి ఓవరాల్ లుక్. ఈ శారీ మీకు కూడా కావాలంటే ఎలా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయాలి. మీరు బుక్ చేసిన వన్ వీక్కి మీ కొరియర్ రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెన్ పార్సెల్ వీడియోస్ అయితే ఎలా తీయాలనేది కూడా మన ఛానల్లో ఓపెన్ పార్సెల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఆ వీడియోస్ చూడండి. అలా ఓపెన్ పార్సెల్ వీడియో తీస్తే ఓపెన్ పార్సెల్ వీడియోలో ఏమైనా డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ అయితే తీసుకుంటాం. డ్యామేజ్ లేకపోతే రిటర్న్ ఆప్షన్ ఉండదు. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారని మీ అందరికీ తెలుసండి. డ్యామేజ్ ఎక్కడా రాదండి. ఎప్పుడైనా వచ్చినా కూడా రిటర్న్ మేమే తీసుకుంటామండి. శారీ మాత్రం ఏ క్లాస్ సూపర్గా ఉంది. ఒక చిన్న నోట్ పాయింట్ ఏంటంటే డ్యామేజ్ వచ్చినా మీకు కొరియర్ ఈ రోజు ఈ రోజు రిసీవ్ అయితే రేపు చెప్పేసేయండి డ్యామేజ్ వచ్చింది మేడం అని, మేము వెంటనే రీసొల్యూషన్ చేస్తాం.
శారీ పైట కొంగు కానీ ఒక్కసారి వేసుకున్నాను చూడండి, లుకింగ్ ఎలా ఉందో, అసలు ఏమేం కలర్స్ ఉన్నాయని పైన యాడ్ చేస్తాను. శారీ కలర్ కాంబినేషన్ మీరే చూడండి. Blue colour, pink, green, yellow colour కాంబినేషన్కి రెడ్ ఎంత బాగుందో చూడండి. ఏ కలర్కి ఆ కలర్ ఏకదమ్ సూపర్గా ఉన్నాయండి. కాస్ట్ ఎంతో అనుకుంటున్నారా? మన కలెక్షన్లో చాలా రీజనబుల్, మీ అందరికీ తెలుసండి. గెస్ చేయండి కాస్ట్ ఏంటో, గెస్ చేసి కామెంట్ చేయండి. ఈ శారీ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, డెఫినెట్గా కాస్ట్ చెప్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి, మరెన్నో అప్డేట్స్ అయితే వస్తాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. మా వీడియోస్ నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye.